Ipl రెండు వేల ఇరవై నాలుగులో Play-offs సమరానికి రంగం సిద్ధమైంది. పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్లో నిలిచిన Kolkata Knight Riders, Sunrisers Hyderabad, Rajasthan Royals, Royal Challenger Bengaluru Play-offs అర్హత సాధించాయి. మే ఇరవై ఒకటిన అహ్మదాబాద్ వేదికగా జరగనున్న తొలి క్వాలిఫైర్ ఒకటిలో టాప్ టూలో నిలిచిన కేకేఆర్, ఎస్ఆర్హెచ్ తడో పేడో తేల్చుకోనున్నాయి. అనంతరం మే ఇరవై రెండున క్వాలిఫైర్ టూలో Rajasthan Royals, Royal Challengers Bengaluru తలపడనున్నాయి. అయితే గత ఎనిమిది లీగ్ మ్యాచ్ల్లో మూడు వర్షంతో రద్దయ్యాయి. ఆదివారం కేకేఆర్, రాజస్థాన్ రాయల్స్ మధ్య జరగాల్సిన చివరి మ్యాచ్ సైతం రద్దయింది. ఈ క్రమంలో Play-offs మ్యాచ్లకు వర్షం అంతరాయం కలిగిస్తే ఏంటి పరిస్థితి అని అభిమానులు తెగ చర్చించుకుంటున్నారు. Ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో qualifier one, eliminator qualifier two మ్యాచ్లతో పాటు ఫైనల్కు రిజర్వ్ డే కేటాయించారు. మ్యాచ్లకు వర్ష అంతరాయం కలిగించి ఆ రోజు ఆట సాధ్యపడకపోతే మ్యాచ్ నిలిచిపోయిన దగ్గర నుంచి స్కోర్లు రిజర్వ్ డేలో ఆటను కొనసాగిస్తారు. అంతేకాకుండా Play-offs మ్యాచ్లో ఫలితాన్ని తేల్చేందుకు రెండు గంటల ఎక్స్ట్రా టైం కూడా ఉంటుంది. Ipl నిబంధనల ప్రకారం ఫలితం తేలాలంటే ఇరవై ఓవర్ల నుంచి పదిహేను ఓవర్ల ఓవర్లు లేదా పది ఓవర్లు లేదా ఐదు ఓవర్ల మ్యాచ్ అయినా జరపాల్సిందే. అయితే దానికి అవకాశం లేకపోతే మాత్రం లీగ్ దశలో అత్యధిక పాయింట్లు సాధించిన జట్టునే విజేతగా ప్రకటిస్తారు. ఉదాహరణకు క్వాలిఫైర్ వన్లో కేకేఆర్, ఎస్ఆర్హెచ్ జట్లు తలపడనున్నాయి. ఒకవేళ మ్యాచ్ రద్దయితే పాయింట్ల పట్టికలో ఉన్న కేకేఆర్ నేరుగా ఫైనల్ అర్హత సాధిస్తుంది.